స్టార్టా?
ఇట్లా పట్టుకున్నారా రాజన్న?
జై కళాకారుడా.
జై జై కళాకారుడా.
ఈరోజు
పోస్టర్ ఇట్లా పట్టుకో, కనపడేటట్టు పట్టుకో.
తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షతన ఈరోజు ఇందిరా పార్కులో ఈ నెల ఇరవయో తారీఖు నాడు గురువారం ఇందిరా పార్కులో తెల మంగళవారం సారీ మంగళవారం ఇందిరా పార్కులో పోరు దీక్ష తలపెట్టినటువంటి విషయం మనందరికీ కళాకారులందరికీ తెలిసిందే. దాని విషయంపై తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కళాకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలలో జాప్యం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఎన్నో మార్లు గవర్నమెంట్ను మేము బతిమాలినాం, వాళ్ళ యొక్క వినతి పత్రాలు మినిస్టర్లకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నాం, కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇట్లయితే మన ఉద్యోగాలు సాధించలేమన్న దిశగా ఇవాళ రాష్ట్ర కమిటీ ఆదేశాలు తీసుకొని ఒక మహోత్తరమైన తెలంగాణ ఉద్యమ కళాకారుల జీవితాలు మరి ఒక వెలుగులు నింపాలని, వారి జీవితాలు ఒక భరోసా కల్పించాలని పోరు దీక్ష బాట పట్టడం జరిగింది. దానికి అందుకు ముప్పై మూడు జిల్లాల కళాకారులు అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మన జిల్లాకు, నల్లగొండ జిల్లాకు మన ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నకిరేకంటి కిరణ్ కుమార్ అన్నగారు కూడా రావడం జరిగింది. ఆయన ద్వారా ఆయన అధ్యక్షతన ఈరోజు మేము ఇక్కడ పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, మేము ఇప్పటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలన్నర అవుతుంది. అయినా కానీ అయ్యా రేవంత్ రెడ్డి, మీరు మీ యొక్క మేనిఫెస్టోలో తొంభై ఆరు జీవోలో కళాకారులకు ఉద్యోగాలు ఇస్తానన్న మాట అవా వాస్తవం కాదా అని మేము ఇలా ముక్కుసూటిగా అడుగుతూ ఉన్నాం. అయినా నీ ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఇంకా మమ్మల్ని పట్టించుకుంటలేవు. అయా నీకు వినతి పత్రాలు ఢిల్లీలో కూడా బీసీ కళామండలి రామలింగం అన్న కూడా నీకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన కళాకారులు రాష్ట్ర కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో అనువోజు వెంకన్న కానీ, దరువు అంజన్న కానీ, నకిరేకంటి కిరణ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి మంత్రికి, ప్రతి మినిస్టర్కు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చారు. మరి వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తున్నారా తీసుకురావట్లేరు అనేది మాకైతే తెలియదు. కానీ అయ్యా మీరు చూస్తూ ఉన్నారు అప్డేటు, సోషల్ మీడియాని మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న మా కళాకారుల ఉద్యమ కళాకారుల పక్షాన మరి పాల్వాయి హరీష్ అన్న మరి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి మాకు ఒక బిల్లు ప్రవేశపెట్టడానికి చాలా కృషి చేసిండు. అందుగా మా నల్లగొండ జిల్లా కళాకారుల పక్షాన హరీష్ అన్నకు మేము ఉద్యమ కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పోరు దీక్ష తర్వాత కూడా మీ గవర్నమెంట్ అలర్ట్ కాకపోతే తక్షణ కార్యక్రమాలు ఏదైతే తీసుకుంటామో అవి మేము తీవ్రంగా ఖండిస్తామో, తీవ్రంగా తీసుకుంటామని కూడా చెప్తా ఉన్నాం.
మీటింగ్ ఉన్న ఒక అర్ధగంట.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మా పాట క్రియా క్రియాశీలకంగా పనిచేసింది. అదేవిధంగా మిమ్మల్ని గద్దెదించడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ఇక్కడ మా జిల్లాకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నకిరేకంటి కిరణ్ కుమార్ అన్న గారు తన అమూల్యమైన మాటల ద్వారా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కళాకారుడా,
జై కళాకారుడా, జై కళాకారుడా,
జై కళాకారుడా,
పరమేష్ పరమేష్ పరమేష్.
జై కళాకారుడా, జై కళాకారుడా.